హాయ్ అండి, అందరికీ నమస్కారం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ మాసంలో అందరి ఇళ్ళు మామిడి తోరణాలు, పసుపు గడపలతో, ముత్తైదువుల రాకలతో కళకళలాడిపోతూ ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యమైనవి శ్రీ Varalakshmi vratham మరియు శ్రీ మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీది. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడగగా శ్రీకృష్ణుడు వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత ఆదిపరాశక్తి అయి మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమేశ్వరుడు మంగళగౌరీ దేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీ దేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతున్నాడు. ఈ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాసం మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించాడని పురాణ కథనం. పురాణ కాలం నుంచి ఈ వ్రతం ఆచరణలో ఉంది. శ్రావణ మంగళవారం రోజు చేసుకునే మంగళ గౌరీ వ్రతానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు మన పెద్దలు. ఈ మంగళవారం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఎర్రటి గాజులతో ఒక పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి ధనవర్షం కురిపిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మన సాంప్రదాయంలో గాజులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏ పండగలు వచ్చినా, ఏ ఫంక్షన్ జరిగినా ఆడవారు గాజులు వేసుకుంటారు. చీరలకు, డ్రెస్సులకు తగ్గట్టు మ్యాచింగ్ గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆడవారు చేసుకునే అలంకరణలో గాజులు కూడా ప్రధానమైనవి. చేతికి గలగలలాడే గాజులు లేకపోతే మొండి చెయ్యి అంటారు మన పెద్దలు. అందుకే ఆడపిల్లలు గాజులు వేసుకోకపోతే వారి ఇంట్లో ఉన్న పెద్దవారు వారిపై కోప్పడుతూ ఉంటారు. గాజులకు పూర్వకాలం నుండే చాలా విశిష్టత ఉంది. గాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే అలాంటి గాజులతో శ్రావణ మంగళవారం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి ధనవర్షం కురిపిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం రోజు గాజులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రావణ మాసంలో శుభ మంగళాలు పలికే మంగళవారానికి ప్రత్యేకత ఉంది. ఈ వారంలో గౌరీదేవికి పూజలు చేస్తారు. పసుపు ముద్దను తయారు చేసి కుంకుమ, పూలు, అక్షింతలతో మహిళలు పూజలు నిర్వహిస్తారు. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. మంచి భర్త రావాలని అవివాహితులు, తమ వైవాహిక బంధం సజావుగా సాగాలని వివాహితులు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీది. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజించాలి. శ్రావణంలోనే ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుకుంటూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరీ వ్రతం. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త గాని లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. వ్యక్తిని బట్టి వారి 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 ఆచారం ప్రకారం పసుపు బొట్టు వాయనములు ఇవ్వవలెను. ఒకే మంగళగౌరీ దేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. ఈ గౌరీ పూజకు ఎర్రని పూలు, పచ్చని పూలు, గులాబీ పూలు, చామంతి, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. నిష్టగా చేసిన వారికి దాంపత్య జీవితం, కుటుంబ జీవితం బాగుంటుంది. తప్పకుండా ఈరోజు తులసి అమ్మవారిని మరియు గోమాత పూజ కూడా చేసి గోమాతకు తోచిన ఆహారం పెట్టి మూడు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇక శ్రావణ మంగళవారం రోజు ఎర్రటి గాజులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి కనక వర్షాన్ని కురిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు.
శ్రావణ మంగళవారం రోజు ఆడవారు తప్పనిసరిగా మట్టి గాజులే వేసుకోవాలి. ఏ రంగులో ఉండేవి అయినా సరే వేసుకోవచ్చు. శ్రావణ మంగళవారం రోజు రెండు డజన్ల ఎర్రటి మట్టి గాజులు తీసుకుని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. మీరు మంగళగౌరి వ్రతం చేసినా చేయకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే శ్రావణ మంగళవారం రోజు మీరు ఉదయమే నిద్రలేచి ఇంటిని క్లీన్ చేసుకుని స్నానం చేసేసుకోండి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. ఇంటి ముందు ముగ్గు వేయండి. తర్వాత రెండు డజన్ల ఎర్రటి మట్టి గాజులను ఒక తమలపాకులో పెట్టి పార్వతీదేవి ఫోటో ముందు కానీ దుర్గాదేవి ఫోటో ముందు కానీ పెట్టి పూజ చేయండి. గాజులకు పసుపు కుంకుమ పూలతో అర్చించండి. ఆ తర్వాత అమ్మవారికి గాజులకు ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఇలా పూజ చేశాక గాజులను అలా అమ్మవారి ముందే వదిలివేయండి. మళ్ళీ సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని పూజా గదిలోనికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ గాజులను తీయండి. ఆ గాజులలో ఒక డజను గాజులు తీసి ఎవరైనా సరే ఒక ముత్తైదువకు ఇవ్వండి. ఒక అర డజన్ గాజులు తీసుకుని మీ చేతికి వేసుకోండి. అర డజన్ గాజులను మరునాడు ఇంకెక్కడైనా సరే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు కొమ్మకు వేసేయండి. శ్రావణ మంగళవారం రోజు గాజులతో ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు సిరి సంపదలు కలిగేలాగా, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయేలాగా, దీర్ఘ సుమంగళి యోగం కలిగేలాగా దీవిస్తుంది. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఖచ్చితంగా వారికి ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్క రోజులోనే లక్ష్మీదేవి వారి ఇంట్లో అడుగు పెడుతుంది. తప్పక సిరిల వర్షాన్ని కురిపిస్తుంది. కనుక మీరు కూడా రేపు మొదటి శ్రావణ మంగళవారం రోజు ఎర్రటి రంగు గాజులతో ఈ చిన్న పరిహారం చేసి అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.